జగిత్యాల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో చలిగల్ వ్యవసాయ మార్కెట్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన MLA డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్కెట్ల అభివృద్ధిలో చలిగల్ వ్యవసాయ మార్కెట్ ఆదర్శమని, రైతులు అకాల వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ముందు జాగ్రత్తలు పాటించాలని కోరారు. వరి ధాన్యం తూకంలో అధికారులు కటింగ్ లేకుండా చూడాలని, రైతులకు ఏకకాలంలో రుణమాఫీ, సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్, రైతు కూలీలకు భరోసా, రైతు భరోసా ఇలా అనేక సంక్షేమ పథకాలను ప్రభుత్వం అమలు చేస్తుందని, ఈ నెల ఇరవై ఆరవ తేదీ భూభారతిపై సమీక్ష సమావేశం ఉందని రైతులందరూ పాల్గొనాలని కోరారు. ప్రజా ప్రభుత్వంలో రైతులు సలహాలు సూచనలు తీసుకుని భూభారతి అమలు చేస్తామని, రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల పాక్స్ CHAIRMAN పత్తి మహిపాల్ రెడ్డి, డీసీఓ మనోజ్, మాజీ MUNICipal CHAIRMAN Aduvala Jyothi Laxman, M R O Srinivas, మాజీ ఏఎంసీ చైర్మన్లు దామోదర్ రావు, నక్కల రాధా రవీందర్ రెడ్డి, సెక్రటరీ రాజశేఖర్, డైరెక్టర్ గంగరాజం, నాయకులు బాల ముకుందం, సురేందర్ రావు, నారాయణ రెడ్డి, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రాత్రి రాత్రి
అదే కనిపిస్తలేవని.
డన్
మరి ఎప్పుడు ఎంత ఉంటుంది?
డన్.
మొత్తం రైట్.
అన్నా,
శ్రీరామ్.
ఏం వాటిలో
వచ్చినాము. ఆ పోలీసుల బండి నేను బాగా టైంలో మధ్యలో నేను ఎట్టిగానే ఫైనల్ చేస్తే హలో.
ఏమో సార్,
ఏం వాటిలే అయిపోయానా? ప్రోటోకాల్, ఇప్పుడు ప్రోటోకాల్ ఉన్నాను. డైరెక్టర్ ఉన్నారా? డీసీఓ గారు,
మేడం మేడం తీయద్దా సార్? మేడం.
సుబ్బా సార్,
మనకు రెడీ సార్.
ఇది భూభారతి ఎప్పటి వరకు
మనది మన అవగాహన సదస్సు ట్వంటీ సిక్స్ ఉంది సార్. రోజు ఉన్నాయి సార్, రోజు రెండు ఉన్నాయి సార్. ఇంప్లిమెంట్ అవుతుంది సార్ మన దగ్గర.
నాలుగు పైలట్ మండలాలు ఏమి చేస్తారు?
మన నాగర్ కర్నూలు డిస్టిక్లో ఒకటి సార్, తర్వాత ఖమ్మం డిస్టిక్లో ఒకటి సార్, తర్వాత నారాయణఖేడ్ సార్, నారాయణ సార్ నారాయణపేట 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 డిస్టిక్లో ఒకటి, సీఎం డిస్టిక్ సార్ అక్కడ.
పండుడు అయిపోయింది మంచిగా. అలా కూడా లేదు.
అన్నీ వాడవాట.
వర్షాలు లేకుంటే కొనుగోలు మంచిగా జరగాలి. కొనుగోలు తొందరగా ఉండాలి.
బాగా వండాలి మంచిగా.
పండుడు పని అయిపోయింది.
ఈరోజు భీమారం పెరిగేటోడు
రైతులకు కష్టం లేకుండా అన్ని మొత్తానికి
ఈరోజు భీమారం పెరిగేటోడు. సోమవారం వచ్చేసి మెట్పల్లి సార్, మెట్పల్లి గొల్లపల్లి సార్, సారంగపూర్ పెద్దపల్లి పెగరపల్లి సార్.
మంగళవారం మంగళవారం సారంగాపూర్ ఎవరు?
మంగళవారం సారంగపూర్ అంటే అన్ని మండే కూడా.
మంగళవారం మంగళానా కొడుకేటినాడు.
మొన్న వచ్చింది.
అటు అయితే మొత్తం దానికే వస్తున్నట్టు కదా. బాగానే తక్కువ ఉంటాయి సార్. చెలకలు కూడా అమ్ముతుండ్రా? కూడా ఫుల్ వచ్చేసింది మాయిశ్చర్. అదే నువ్వే మండలి పార్టీ అంటే రైతులు ఆయన
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మార్కెటింగ్
డైరెక్టర్
మా డైరెక్టర్లు గంగారాం గారికి, శంకర్ గారికి స్టేజ్ పై
అమ్ముకునే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఇప్పుడు వ్యాపారస్తులు అందరూ కూడా ఇక్కడ యార్డు లోపలనే ఇప్పుడు బిజినెస్ జరుగుతుంది. అంటే దీనికి అందరికీ స్థలం కేటాయించి వారు సొంతంగా షెడ్లు వేసుకునే విధంగా ప్రోత్సహించి వారికి ఒక విధానం తీసుకొచ్చి వారికి ఒక సిస్టమ్ రైతుకి ఇబ్బంది కలగద్దనే ఉద్దేశంతో సంజయ్ సార్ గారు దానికి ప్రత్యేకంగా దృష్టి పెట్టి అది చేశారు.
ఏదైతే చలిగల్ మార్కెట్ యార్డ్ అంటే ఈ చలిగల్ దీనికి మా JAGTIAL నుంచి మార్కెట్కి షిఫ్ట్ అయిన వెంటనే మరి ఇక్కడ ఈ చుట్టుపక్కల దాదాపుగా ఆరు గ్రామాలు ఏడు గ్రామాలు మార్కెట్ పరిధిలో పోయడం జరుగుతుంది. మరి ఏదైతే ఈ మార్కెట్కు గతంలో ఉన్నటువంటి పరిస్థితులు మరి ఇప్పుడు దాదాపు గౌరవ MLA గారు కోటి డెబ్బై లక్షలు దాదాపు ఒక రెండు కోట్లతోటి వారు ఈ దీనికి సీసీ రోడ్డు అయితేనేమి, టోటల్ ప్లాట్ఫామ్స్ అయితేనేమి, మరి వారు అప్పటి నుంచి నిధులు సమీకరించి మరి ఇప్పుడు ఒక మార్కెట్ అంటే ఒక ఒక రకంగా అంటే ఒక ఇప్పుడు ఒక రైతులకు ఒక మార్కెట్ అనేది ఒక సూచకంగా కనిపిస్తుంది. మరి దానికి సహకరించిన ఎం గౌరవ MLA గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రైతుల పక్షాన. ఎందుకంటే చాలా రోజుల నుంచి ప్లాట్ఫామ్స్ లేక దారి పోవడానికి వర్షాలు కొట్టినప్పుడల్లా చాలా ఇబ్బందులు, డ్రైనేజీ వ్యవస్థ లేక, మరి దీంతో పాటు అటు మ్యాంగో మార్కెట్ కానివ్వండి, మరి ఇక్కడ పైసలు లేకున్నా మిగతా వ్యవసాయ మార్కెట్ నుంచి నిధులు సమీకరించి మరి ఈ ప్రాంత రైతులకు బాగోగులు చేసే విధంగా వారు చేయడం శుభపరిణామంగా భావిస్తూ, మరి అదైతే ఇప్పుడు ఈ సీజన్లో మరి సెంటర్లన్నీ కూడా చేతుల మీద ఓపెనింగ్ చేయించి మరి రాబోయే రోజులు రైతులందరూ కూడా వాటిని శుభ్రపరిచి మరి మద్దతు ధరకు ఇవ్వాలి. అనవసరంగా బయట దళారులకు అమ్ముకోవద్దు. ఎందుకంటే గవర్నమెంట్ ఎంబడే పేమెంట్ రైతులకు వెంటనే డబ్బులు కూడా చెల్లించడం జరుగుతుంది. గత కాలంలో ఐదు వందల బోనస్ ఇస్తూ సన్నపట్లు కూడా ఇచ్చి వెను వెంటనే మన మార్కెట్ యార్డ్లో వెంటనే అంటే మినిమం పదిహేను రోజుల లోపల అందరూ కూడా డబ్బులు చెల్లించిన మాట వాస్తవం. మరి రైతులకు రైతు పక్షపాతిగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని అందరూ అండగా నిలవాలని కోరుకుంటూ, మరి ఇక్కడ ఉన్న రైతులు కూడా అందరు సమన్వయంతో అందరూ కూడా రైతులకు అధికారులకు సహకరించి అందరూ కూడా పనిచేయాలని కోరుకుంటూ
రైతు సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రభుత్వ బాధ్యత రైతులకు మద్దతు ధర ఇవ్వడం. గిట్టుబాటు ధర వేరు. గిట్టుబాటు ధర అంటే రైతుల యొక్క పెట్టుబడి ఖర్చు పోను అదనంగా రైతుకు అవసరమైనటువంటి ఆర్థిక స్తోమతనిచ్చేది గిట్టుబాటు ధర. మద్దతు ధర అంటే ప్రకటిస్తుంది. అంతకంటే అంటే మద్దతు ధర ప్రకటించిన తర్వాత ఆ మద్దతు ధరను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు ఇప్పించాల్సిన బాధ్యత తీసుకుంటాయి. అందులో భాగంగా ఇదైతే రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు గ్రేడ్ ఏ ధాన్యానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో దాన్ని ఇవ్వడానికి ఈరోజు ఇక్కడ మనం సెంటర్ ఏర్పరచుకున్నాం. ఈ సెంటర్ ద్వారా రైతులు పండించినటువంటి వరి ధాన్యాన్ని పూర్తి స్థాయిలో కొనుగోలుకు మనకు వీలు కలుగుతుంది. ఒకసారి మనం ఆలోచన చేస్తే జగిత్యాల వ్యవసాయ మార్కెట్కి సంబంధించి గత ఐదు సంవత్సరాలుగా మనం ఇక్కడ పూర్తి స్థాయి లోపల రైతులకు మామిడి మార్కెట్ కాకుండా గ్రెయిన్ మార్కెట్ ఇక్కడికి తరలించడానికి అవసరమైనటువంటి నిధులను గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు, అంటే మన వాస్తవంగా మన ఏఎంసీ అప్పులో ఉన్నా కానీ వేరే ఏఎంసీల నుండి మరి రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి తీసుకొచ్చి ఇక్కడ పూర్తి స్థాయిలో గ్రెయిన్ మార్కెట్ డెవలప్మెంట్ కూడా చర్యలు తీసుకోవడం మీరు చూస్తుండ్రు. పూర్తి స్థాయిలో సీసీ జరుగుతూ ఉన్నది. రాబోయే కాలంలో గ్రెయిన్ మార్కెట్ కూడా ఇక్కడికి వస్తే రైతులకు ఇంకా ప్రయోజనం ఉంటుంది. ఆ దిశలో చర్యలు తీసుకున్నటువంటి డాక్టర్ సంజయ్ కుమార్ గారికి రైతుల తరఫున ప్రత్యేక నాకు అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
మాట్లాడండి సార్.
ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవులు మన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారికి, అదేవిధంగా మాజీ మార్కెట్ CHAIRMAN దామోదరరావు గారికి, అదేవిధంగా JAGTIAL MUNICIPAL మాజీ CHAIRMAN మేడం జ్యోతి గారికి, అదేవిధంగా JAGTIAL మనకు జిల్లాలో మనకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు మన సహకార సంస్థ తరఫున రెండు వందల డెబ్బై ఒకటి కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామండి. పోయిన సంవత్సరం కూడా మన JAGTIAL మార్కెట్ కమిటీలో ఏర్పాటు చేయడం జరిగింది. గతం నుంచి చేస్తున్నాము. రైతు సోదరులకి ఈ సందర్భంగా నేను నా తరఫున వినతి ఏంటంటే, మీరు మాయిశ్చర్ వచ్చే ఈ ఈ సీజన్లో మాయిశ్చర్ సమస్య ఏం పెద్దగా ఉండదు, తేమ వస్తుంది. మీరు మీ యొక్క వడ్లు జోకిచ్చేటప్పుడే మీరు దయచేసి మీ కాగితాలు ఇచ్చేసేయండి. అంటే ఆధార్ కార్డు, బ్యాంకు పాస్బుక్, పట్టేదారు పాస్బుక్ జిరాక్స్ ఇచ్చేస్తే ఈరోజు కొన్నవి ఈ రోజే ఎంట్రీ రిజిస్టర్ చేస్తాం సార్. మనకు గవర్నమెంట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ అని పెట్టింది సార్, కానీ మనము ఫార్టీ ఎయిట్ అవర్స్ కాదు, twenty four to thirty six అవర్స్లోనే రైతులకు డబ్బులు పడేందుకు మేము ప్రయత్నం చేస్తున్నాం JAGTIAL జిల్లాలో. అందుకు మీరు చేయాల్సింది ఏంటంటే, దయచేసి మీరు మీ వడ్లు జోకేటప్పుడు మా సెంటర్ ఇన్ఛార్జ్కు అక్కడ ఖచ్చితంగా మీరు కాగితాలు ఇవ్వండి. మీరు కాగితాలు ఇవ్వకపోతే మళ్ళీ వాళ్ళు మీకోసం రావడం, మళ్ళీ మీరు వేరే పని మీద పోవడం, మళ్ళీ ఒకటి ఓటీపీ వస్తుంది. కొద్దిగా మీరు కొద్దిగా శ్రద్ధ పెట్టి ఈ మీ వడ్లు జోకేటప్పుడే మా సెంటర్ ఇన్ఛార్జీలు, మా డిపార్ట్మెంట్లో ఆఫీసర్స్ ఉన్నారు, మేము ఉన్నాము, మేము కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాము. దయచేసి మీరు ఈ ఈ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్యాక్స్ వాళ్ళకు, అదేవిధంగా అందరికీ.
జరుగుతుంది. కాబట్టి అట్లాంటి విషయంలో కొంత మనం కూడా మాయిశ్చరు రాకుండా కానీ జోకుమనడం, లేకుంటే పట్టకున్నా కానీ ఏ పర్లేదులే మాది ఒక కిం ఒక కిలో పట్టుకున్నా పర్లేదు, సంచి కిలో ఎక్కువైనా పర్లేదు మేము జోకుతాం అనేది కూడా మన రైతులలో రావద్దు. మంచిగా పట్టుకుందాం, ఎండిన తర్వాతనే జోకిచ్చి మిల్లర్లతోని మనం ఎక్కడ కూడా కటింగ్ కాకుండా చూసుకుందాం. ఆ విషయంలో కూడా కొంత డీసీఓ గారు అధికారులు ఈ విషయంలో కొంత చూడాలని చెప్పి, ఎందుకంటే రైతులకి ఈ విషయంలో కొంత బాధ ఎక్కువ ఉన్నది సార్. కాబట్టి ఆ విధంగా మనం మన వైపు నుండి కరెక్ట్ ఉండి ఆ తర్వాత అధికారులకు మన సంజయ్ సార్ గారు చెప్పినట్టయితే అట్లాంటిది కూడా ఇబ్బంది లేకుండా చూస్తారు. కాబట్టి ఎందుకంటే సంజయ్ సార్ కూడా ఎప్పుడు మనం రైతులకు చెప్పినా చెప్పకున్నా ఎప్పటికప్పుడు కొనుగోలు ఏ విధంగా జరుగుతున్నాయి, సా మంచిగా దిగుతున్నాయా లేదా అనేది ఎప్పటికప్పుడు అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఎప్పటికప్పుడు ఎక్కడన్నా ఆగినా కానీ అధికారులతో మాట్లాడించి వాటిని లారీలను కూడా ఎప్పటికప్పుడు దించి రైతులకి.
తర్వాత ముఖ్య విషయం ఏంటంటే మనము భూ మనం భూభారతి చట్టం ప్రవేశపెట్టుకున్న మన ఆనరబుల్ సీఎం సార్ మన ఏప్రిల్ ఫోర్టీన్త్ నాడు ప్రవేశపెట్టిండ్లు, మన అమలు అమల్లోకి తీసుకొచ్చిండ్లు. దానికి సంబంధించిన అవగాహన సదస్సు మన మండల కేంద్రంలో మన ఎస్విఎల్ఆర్ గార్డెన్లో ఈ నెల ట్వంటీ సిక్స్త్ నాడు ఉంది. కాబట్టి అందరు రైతులు, అందరు నాయకులు అందరూ కూడా వచ్చి ఆ అవగాహన సదస్సుకు హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకు అంటే మనకు ఏదైతే ధరణిలో మన ధరణిలో ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తెలియజేయడానికి కానీ, మన భూభారతిలో ఎటువంటి అప్డేట్స్ ఉన్నాయని చెప్పేసి, తర్వాత దాని గురించి మా జిల్లా కలెక్టర్ గారు, తర్వాత ఆనరబుల్ MLA సార్ గారు అందరూ వివరిస్తారు కాబట్టి అవగాహన సదస్సు ఉంది కాబట్టి రావాలి రావాల్సిందిగా కోరుతున్నాను. మనకు మన ధరణి భూభారతిలో మెయిన్గా మనకు అప్పీల్ వ్యవస్థ వచ్చింది. రెండంచెల అప్పీల్ వ్యవస్థ ఒకటి ఉంది. తర్వాత.
చాలా సెంటర్స్ ఓపెన్ అయినాయి. కానీ నిజంగా మనం అదృష్టవంతులం, సార్ స్పెషల్ చొరవ తీసుకుని MLA గారు ఇక్కడ రావడం జరిగింది. ఇప్పటివరకు అంతర్గం తప్ప సార్ ఇక్కడ పోలేదు. దానికి మాత్రం సార్కి మనం అందరం thanks చెప్పుకోవాలి ఇక్కడ వచ్చినందుకు. ముఖ్యంగా జిల్లాలో రెండు లక్షల తొంభై ఏడు వేల ఎకరాల్లో వరి సాగు అయితే మన JAGTIAL రూరల్ మండలంలో ఇరవై మూడు ఇరవై వేల మూడు వందల ఎకరాలు సాగు అయింది. దాదాపు మన దగ్గర అన్ని దొడ్డు రకాలు ఉన్నాయి. ఒక పన్నెండు ఒక పన్నెండు వేల ఎకరాలు మాత్రం సన్న రకాలైంది. మిగతా మొత్తం పన్నెండు వేల కాదు, సారీ మూడు వేల ఐదు వందల ఎకరాలు సన్న రకాలైనవి, మిగతా అన్ని దొడ్డు రకాలు. మరి దీనికి సంబంధించి మా డిపార్ట్మెంట్ తరఫున ఎప్పుడు MLA గారు మన రైతుల గురించి మాకు ఎప్పుడు రివ్యూ మీటింగ్ తీసుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో మనం మాట పడకుండా కొన్ని మెడ విరుపు వచ్చింది కాబట్టి కొన్ని తూర్పాలు పట్టుకొని మనం ఎవరికి ఇబ్బంది పడకుండా మీ ఇది సక్సెస్ఫుల్గా ఈ ప్యాడీ కొనుగోలు మా డిపార్ట్మెంట్ వంద శాతం ఇన్వాల్వ్ అయిపోయి ఎఫ్ఈఏకు చెక్ చేసుకుంటాం. మనకి దీని తప్ప ఏమైనా ఇబ్బంది ఉంటే మన డీసీ
నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మరి వేదిక ముందున్న రైతులందరికీ, నాయకులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి రైతే రాజు అని చెప్పేసి ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అంటుంటారు. మరి అందుకని చెప్పేసి రైతు ఎప్పుడు పైనే ఉండాలి, రాజుగానే బతకాలి అనే ఆలోచనతోటి ముందుకెళ్తున్న ప్రభుత్వానికి ఎప్పుడు శుభాకాంక్షలు తెలియజేస్తూ మనందరం ఎప్పుడు రుణపడే ఉంటాము. ఖచ్చితంగా సన్నం వడ్లు పండించాలి, ప్రతి ఒక్క పేదవాడు సన్న బియ్యం తినాలి అని చెప్పేసి ఆలోచనతోటి మరి ముందుకెళ్తున్న ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మరి ఇదే ఆలోచనతోటి ప్రతి క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇవ్వాలని కూడా చెప్పి మరి దాన్ని కూడా ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి గారు, అట్లాగే రైతు రుణమాఫీ చేయడం కూడా దాంట్లో కూడా ఎంతో ముందున్న ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి అట్లాగే ఈ రోజు చూసుకుంటే సంజయ్ అన్న డెవలప్మెంట్ కార్యక్రమాన్ని ఉంటే ఖచ్చితంగా దానికి ముందుంటారు. ఎక్కడ ఏ ఏ నియోజకవర్గంలో ఏ స్థానంలో అయినా డెవలప్మెంట్ కార్యక్రమానికి ఖచ్చితంగా ముందు ముందు ఉండి ఆయన అన్ని చూసుకుంటారు. కాబట్టి ఈరోజు JAGTIAL పట్టణంలో కూడా చూసుకుంటే మరి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ గతం నుంచెల్లే నాలుగు కోట్ల రూపాయలతోని దానికి వెచ్చించి మరి ఎంతగానో రైతులకి నష్టం జరగకూడదు అన్న ఆలోచనతోటి దాన్ని కూడా ఎంతగానో బాగు చేపించి ఇంకా కొంచెం చిన్న చిన్న వర్కులు ఉన్నాయి, అది కూడా తొందరలో మనం ఓపెనింగ్ చేసుకొని మరి ముందుకెళ్ళి దాన్ని కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఒకటే రైతుల గురించి నాకు ఎక్కువ తెలియపోయిన ఒక విషయం నేను చెప్పాలనుకున్నా, రైతు అనే వాళ్ళు ఎవరైనా సరే దళారుల బారిలో పడకుండా అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పేసి మరి రైతుకుని ప్రజలకు మధ్యలో సంబంధాలు ఉండాలి. ఎవరు కూడా దళారుల బారి వాడికి ఇప్పుడు వీళ్ళు ఒక ఐదు రూపాయలకు అమ్ముటే వాళ్ళు మాకు పది పదిహేను రూపాయలకు అమ్మడం జరుగుతుంది. కాబట్టి రైతుకి ప్రజలకి సమన్వయం కుదిరి అందరూ ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా రైతు అనేవాడు ఎప్పటికీ రాజులాగానే ఉండాలని చెప్పేసి ప్రభుత్వం కోరికనే కాదు ప్రజలందరి కోరిక. కాబట్టి మరి ఈ అవకాశం ఇచ్చిన సంజయ్ అన్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పెడితే వాళ్ళు ఒకసారి వచ్చి మార్కెట్ చూసిపోవాలి, ఇక అంతే ఎక్కువ వద్దు. కోరుట్ల మార్కెట్, మెట్పల్లి మార్కెట్ చూసి, ధరంపూర్ మార్కెట్ చూసి వచ్చి మలయాళ మార్కెట్ చూసి వీడికి కూడా వచ్చిపోవాలి ఒకసారి. ఇక అంతకంటే ఎక్కువ నేను చెప్పదలుచుకోలేదు. సో అది చూస్తే వాళ్ళకు తెలిసిపోతాయి. ఇట్లాంటివి చాలా ఉంటాయి. ఇంతకుముందు చెల్లి చెప్పినట్టు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నాలుగు కోట్ల ఇదివరకు నాలుగు రూపాయలు కూడా ఇవ్వలే గత ప్రభుత్వం. మళ్ళీ కూడా ఇప్పుడు ఆ బిల్లును కూడా ఇవ్వాలి కాంట్రాక్టర్కు. మళ్ళీ కూడా మొన్న ఒక ముప్పై లక్షలు మున్సిపాలిటీ నుంచి పెట్టి అభివృద్ధి చేసి అతి త్వరలోనే రైతులకు వినియోగదారులకు అందుబాటులో వచ్చే విధంగా తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఇంతకుముందు చెప్పినట్టు రైతులు బాగుండాలి, రైతు బాగుంటేనే రైతే దేశానికి వెన్నుముక, రైతు సంతోషంగా ఉండాలి. అదేవిధంగా వ్యాపారస్తులు కూడా పది రూపాయలు మిగులుతూనే మళ్ళీ మద్దతు ధర కొంటారు. ఇదేమో మనకు రైతు సహకార సంఘం లాభాలు నష్టాలు చూడకుండా మనం మద్దతు ధర కొంటూ ఉంటాం. మరి ఆ సందర్భంలో ఏడియా గారు చెప్పినట్టు మంచిగా పట్టిస్తే ఆ రైస్ మిల్ దగ్గర మనకి ఇబ్బంది ఉండదు. మనం పట్టకుండా ఇచ్చేసరికి మాయిశ్చర్ అయితే వస్తున్నదని ఏం అనుమానం లేదు. మంచి వర్షం అకాల వర్షాలు పడే అవకాశం నేను ఇబ్రాహీంపట్నంలో పడ్డాయి. మంచిగా తాటిపత్రి వేసి కప్పుకోవాలి. మనం ఈడ వారేసిపోయిన మార్కెట్ వాళ్ళు చూసుకున్నట్టయితే సాధ్యమయ్యేది కాదు. వెనకటికెళ్ళి కూడా మనం కోసినాక మనం బంతి కట్టి సడన్ కొట్టుడు, బంతి కట్టుడు, బంతి కట్టినాక ఆడ పోసుడు, మళ్ళీ బోరాలలో తెచ్చుడు, అవన్నీ చూసినాయి. ఇప్పుడు ఇలా మిషన్లు వచ్చినాయి, జరంత అలకగా అయిపోయింది. అలకగా అయిపోయింది కానీ పురా ఇంటికాడ పంక కింద వంట నడదు. ఇక రైతు అనేటోడు కష్టజీవి. ఇన్ని రోజులు నాలుగు నెలలు కష్టపడి పండించినందుకు ఈ నాలుగు రోజులు పద్నాలుగు రోజులు కొంచెం చూసుకోవాలి, ఒక కన్నేసి ఉంచాలి. దాని టార్పని ఇంత ఇబ్బంది ఉండదు. ఇక లేకపోతే మీరు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెడితే నేను తహసీల్దార్ని ఒక దిక్కు, డీసీ గారిని ఒక దిక్కు, రైస్ మిల్లర్ని ఒక దిక్కు పంచాయతీ పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి అలా అవుతుంది. వివిధ సందర్భాల్లో వివిధ రకాలుగా చెప్తా వస్తుంటాం. ఇలా మార్కెట్లు ఉన్నాయి కాబట్టి ఒకటే దానికి నేను లిమిట్ అయ్యి చెప్తా ఉన్నా, ఇక్కడనే కనబడతా ఉన్నది మనకు అభివృద్ధి అని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఇంతకుముందు అన్నట్టు మహిళలకు సంబంధించిన దాంట్లో అంతర్గామంలో ప్రారంభించినాం, ట్యాక్స్ వీటికి సంబంధించిన దాంట్లో ఇక్కడ చేసినాం. ఇక జిల్ నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఆపకుండా, ఎందుకంటే ప్రతిదానికి మనం పోయి చెప్పాల్సిన లేకుండా అన్నీ కూడా స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎట్లయితే మొన్న ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మంత్రి గారు భూభారతి స్టార్ట్ చేస్తే, అదేవిధంగా ఇందిరా మిల్లకు చెక్కులు ఇచ్చి స్టార్ట్ అయినాయి. సో నెక్స్ట్ ఎక్కడ ఎక్కడెక్కడ బేస్మెంట్ కడితే అక్కడక్కడికి చెక్కులు ఇస్తా పోవాలి, ప్రతి కాడ స్టార్టింగ్ ఉండదు ఇక. అట్లానే ఈ కార్యక్రమం నియోజకవర్గం అంతా కూడా జరగాలని చెప్పి నేను మీ అందరు కూడా సూచిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి మా ప్యాక్ CHAIRMAN గారికి, డైరెక్టర్లకు, అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంతకుముందు తహసీల్దార్ గారు ప్రత్యేకంగా చెప్పారు, వచ్చే నెల ఇరవై ఆరో తారీఖు నాడు ఎస్వీఎల్ఆర్ గార్డెన్లో మరి బాగా చిన్న ఈ నెలల ఈ ఏప్రిల్ ఇరవై ఆరు ఈ నెలల ఎస్వీఎల్ఆర్ మాట్లాడు, మరి చిన్నది మాట్లాడి రైతులు ఎక్కువ ఉంటారు ఇక్కడ జగిత్యాల.
సో పర్లేదు, అదైనా పర్లేదు. ఎస్వీఎల్ఆర్ గార్డెన్లో కార్యక్రమం ఏర్పాటు చేసి భూభారతి మీద సమీక్ష కలెక్టర్ గారు కూడా వస్తారు. మన రైతు నాయకులు, రైతన్నలు, మాజీ నా ప్రజాప్రతినిధులు అందరూ కూడా రావాలి. వచ్చినప్పుడు దాని వలన అవగాహన వస్తుంది. ఇంకేదైనా ఉంటే కూడా మళ్ళీ కూడా కరెక్షన్ చేస్తామంట. అందుకే ఒక నాలుగు మండలాలలో మాత్రమే మొదలుపెట్టారు పైలట్ ప్రాజెక్ట్ కింద. ఏకంగా మొత్తం రాష్ట్రం అంతా పెట్టలే. ఏదైనా ఉంటే కూడా సలహాలు సూచనలు మీ ద్వారా మేము తీసుకుని నేను కలెక్టర్ గారు, ముఖ్యమంత్రి గారి దృష్టికి, రెవెన్యూ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.